దగ్గర పోతారు.
దెబ్బలు తగిలిన వాళ్ళు కూడా కొంత.
ఈరోజు ధర్మవరం టౌన్లో ఈ మాబ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ మాబ్ ఆపరేషన్లో ఏదైనా అక్రమ సంఘంగా ఏదైనా గుంపులు ఏర్పడి వాళ్ళు ఏదైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినట్లయితే పోలీసు వారు వాళ్ళని ఏ విధంగా వాళ్ళు హ్యాండిల్ చేస్తారు అనేది ఈరోజు మేము పబ్లిక్లో డెమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది. ఏదైనా ఒక అక్రమ సంఘం వచ్చినప్పుడు పోలీసు వారు ఫస్ట్ వాళ్ళకి వార్నింగ్ చేయడము, తర్వాత గ్యాస్ సెక్షన్, గ్యాస్ సెల్స్ వేయడము, గ్యాస్ గ్రెనేడ్లు వేయడము, దాని తర్వాత లాఠీ సెక్షన్స్ ఉంటాయి. ఆ లాఠీలతో లాఠీ చార్జ్ చేసినా కానీ వాళ్ళకి ఇంకా చెదిరిపోకుంటే ప్లాస్టిక్ వెపన్తో మనము ఫైరింగ్ చేయడము. ఏ విధంగా చేస్తారు పోలీసు వాళ్ళు, వాళ్ళ డ్రిల్ ఏ విధంగా ఉంటుంది, మాకు అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఒక అవగాహన, ఒక చైతన్యం వస్తున్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, ఎంపీ గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ మేము డెమోన్స్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ లాస్ట్లో కూడా అతను ఇంజూర్డ్ అయితే ఏ విధంగా తీసుకెళ్తారు పోలీసు వాళ్ళు అనేది ఇక్కడ చేయడం జరిగింది. ధర్మవరం ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇక్కడ ఈ ఎలక్షన్ సందర్భంగా ఎంతో శాంతియుతంగా ఎలక్షన్ జరగడం జరిగింది. అదేవిధంగా కౌంటింగ్ కానీ మిగతా రోజుల్లో కానీ శాంతియుతంగా ఉంటారని ధర్మవరం పోలీసుల తరఫున నేను
చెదరగొట్టే విధానము గౌరవనీయులు మా డిఎస్పీ, ధర్మవరం డిఎస్పీ గారు మరియు సిఐ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇంతటితో ఈ కార్యక్రమం సమాప్తం. తిలకించిన ప్రజలందరికీ పోలీసుల తరఫున సబ్ డివిజన్ ఆఫీసర్ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి వచ్చినటువంటి రిజర్వ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ సార్ గారికి మరియు వారి సిబ్బందికి కూడా ధర్మవరం డిఎస్పీ గారు ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా విలేకరులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you.